ఓ పక్క తెలంగాణ, ఇంకో పక్క ఆంధ్ర, పోటాపోటీగా జర్నలిస్టులని ఎలా అరెస్ట్ చేయాలి, ఎలా వేధించాలని చెప్పి బాగా పనిగా అదే పనిగా పెట్టుకుంది. ఇక విషయానికి వస్తే, మొన్న ఈ మధ్య తెలంగాణలో మహిళా ఐఏఎస్ అధికారిని గురించి ఒక వార్త అయితే NTV వారు ప్రసారం చేశారు. దాని మీద ఇప్పుడు సిట్ విచారణ జరుగుతుంది కాబట్టి నేను ఆ ఇష్యూ గురించి అయితే మాట్లాడను. ఇక వ్యక్తిగతమైన అంశాలు అయితే మాత్రం ఎవరు కూడా ప్రసారం చేయాల్సిన అవసరం కూడా ఉండకూడదు, అది మంచి పద్ధతి కూడా కాదు అనేది నా ఒపీనియన్. ఇక NTV జర్నలిస్టులని మొన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు, పాపం ఆయన అనేది లేదు ఏమీ లేదు, పాపం ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టి వేధించారు 70 ఏళ్ళ వయసులో. ఎందుకు కోపం, ఆవేశం, ప్రభుత్వం మంది, ప్రభుత్వం మంది, మనకు ఎవరైనా వ్యతిరేకం వార్తలు రాస్తే ఎలా అరెస్ట్ చేయాలి, ఈ కసితో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మొన్న ఈ మధ్య నేను ఇన్సిడెంట్లు కొన్ని చెప్తా. మహాన్యూస్ పైన దాడి జరిగింది. దేనికి దాడి జరిగింది? కేటీఆర్ గురించి చెత్త వార్తలు రాశారు, చెత్త వార్తలు ప్రచారం చేశారు. మహాన్యూస్ పైన దాడి జరిగితే చంద్రబాబు నాయుడు గారు ఖండించారు, మీడియా మీద దాడి చేస్తారని. పవన్ కళ్యాణ్ గారు ఖండించారు, మీడియా మీద దాడి చేస్తారని. ఇంకో పక్క అక్కడ కాంగ్రెస్ మంత్రులు, డిప్యూటీ సీఎం, సీఎం గారు వీళ్ళందరూ ఇటువంటి దాడులు సహించేది లేదు, ప్రజాస్వామ్యంలో అరెస్ట్ చేసేస్తామని చెప్పి అరెస్ట్ చేసేసారు. అంటే వీళ్ళకి నచ్చిన మీడియాలు ఎవరి మీదైనా రాసేయచ్చు, బురద జల్లేయచ్చు. అసలు కేటీఆర్ గారి పైన ఒక ఇష్యూని రైజ్ చేసిందే రేవంత్ రెడ్డి గారు. రకుల్ రావు అని చెప్పి పబ్లిక్గా అన్నాడు ఆయన. కేటీఆర్ గారు అప్పుడు మంత్రి హోదాలో వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చర్యలేం తీసుకోవాలి. ఇక మనం అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే TV5 Bharatamma గారి పైన ఎన్నెన్ని చెత్త వార్తలు రాశారు, ఎన్నెన్ని చెత్త వార్తలు. నిజంగా ఏనాడు కూడా సాక్షి కానీ లేకపోతే నాకు తెలిసినంత వరకు NTV కూడా అటువంటి సాహసం చేయరు. ఏ మహిళ గురించి అటువంటి వార్తలు నాకు తెలిసినంత వరకు NTV కానీ సాక్షి కానీ కొన్ని కొన్ని మీడియాలు అయితే అసలు ధైర్యం కూడా చేయవు, వెయ్యరు కూడా, వెయ్యరు కూడా. నిజానికి ఆంధ్రజ్యోతి ఈరోజు ఎంతో ఆనందపడిపోతూ ఉండొచ్చు. Because ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా వెళ్ళి ఏబిఎన్ రాధాకృష్ణ గారిని జనవరి 1 శుభాకాంక్షలు చెప్పే అంత ప్రేమ వాళ్ళకు ఉండొచ్చు. ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు రాధాకృష్ణ గారు ఎంత క్లోజో మరి. ఇదే రాధాకృష్ణ గారి కోసం రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు అంత ప్రేమ చూపించారే. మరి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా గతంలో ట్వీట్ పెట్టారు, బాయ్కాట్ చేయండి TV9, TV5, ABN for abusing our mothers and daughters and sisters, and also we have to boycott them for making business out of nudity, profanity, making business out of a helpless sister.
అర్థమైందా? నాడు ఒక ఇష్యూలో పవన్ కళ్యాణ్ గారిని, తల్లిని, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల్ని అందరిని తిట్టారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగా పెట్టిన ట్వీట్ ఇది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మర్చిపోవచ్చు. నారా లోకేష్ గారు మిమ్మల్ని నేను క్షమించను, నా తల్లిని దూషించినటువంటి మిమ్మల్ని, మీ పార్టీని కొడితే కుంభస్థలం బద్దలైపోద్ది అని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు చెప్పాడు. ఈరోజు ఆయన మర్చిపోవచ్చు, కానీ ఆ మీడియాని ఆనాడు గుడ్డలిప్పి జనాల ముందు నించోబెట్టాడు ఆయన ట్వీట్ల రూపాన. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? పవన్ కళ్యాణ్ గారి పైన మీకు ఎందుకు ప్రేమ ఈ రోజు ఉంది, ఆ రోజు ఎందుకు లేదు? ఆ రోజు ఎందుకు లేదు? ఈరోజు NTV వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో ప్రపంచానికి మొత్తానికి తెలుసు. అది మనం ఇక్కడ చెప్పకూడదు. NTVది బ్యాక్ ఎండ్లో. ఇంకా పవన్ కళ్యాణ్ గారు పెట్టిన ట్వీటే, బాబు నాన్నగారికి రాత్రి భోజనంలో అన్నం కూర పప్పుతో పాటు కొంచెం సంస్కారాన్ని కూడా వడ్డించమని చెప్పరా, అలాగే సంస్కారవంతమైన సబ్బుతో తలస్నానం చేయమని చెప్పండి. ఇదిగోండి రాధాకృష్ణ గారి ఫోటో పెట్టి మరి, రాధాకృష్ణ గారి ఫోటో పెట్టి మరి. ఆ తర్వాత మనల్ని, మన తల్లుల్ని, ఆడపడుచుల్ని తిట్టే పేపర్లు ఎందుకు చదవాలి, వాళ్ళ టీవీలు ఎందుకు చూడాలి? పవన్ కళ్యాణ్ గారు ఆనాడు ABN, TV5, ఆ తర్వాత TV9, ఇవన్నీ అప్పుడు TV9, అప్పుడు రవిప్రకాష్ కింద ఉంది. మహిళల పైన ఇష్టానుసార రీతిలో వ్యక్తిగతమైన అంశాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టి టార్చర్ చేశారు లేదా? ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని మీ దారికి తెచ్చుకొని జగన్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఏది జగన్ గారి సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాల్లో వేలు పెట్టి నానా యాగి చేసి ఆనాడు జగన్ గారు ఏదైతే అప్పుడు కూడా వేధించారులేండి, షర్మిల గారిని టార్చర్ అంటే ఏం చూపించారు అప్పుడు. వీళ్ళేం మామూలు వాళ్ళు అనుకున్నారు వీళ్ళు. ఈరోజు NTV జర్నలిస్టులను వేధిస్తుంటే నాకు ఒకటి ఆశ్చర్యం అనిపించింది. గతంలో మీరు ఈరోజు ఆనందపడతా ఉన్నారు ఆ జర్నలిస్టులను అరెస్ట్ చేస్తుంటే, ఈరోజు మీరు భజన చేస్తూ ఉన్నారు సూపర్ ఎక్స్ట్రాడినరీ ఐదని. రేవంత్ రెడ్డి గారు రాధాకృష్ణ గారు డైరెక్ట్ పోయి కలిసినారు. మరి రాధాకృష్ణ గారు రీసెంట్ కూడా వాళ్ళ ఛానల్లో భారతి గారి గురించి డిబేట్ పెట్టాడు రీసెంట్గా, ఎంత 4-5 నెలల క్రితం. ఇవన్నీ చూస్తూ ఉన్నాం కదా, జనాలన్నీ మర్చిపోరు కదా. ఎందుకు మరి అటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోరు? మహాన్యూస్ పైన ఏం చర్యలు తీసుకున్నారు? కేటీఆర్ గారి గురించి వ్యక్తిగతమైన విషయాలు ఉంటే మరి కేటీఆర్ గారికి సంబంధించినటువంటి ఇష్యూలు మహాన్యూస్ పైన ఎందుకు చర్యలు తీసుకోవాలా? అందరు ఖండించారు కదా, ఎందుకు ఖండించారు? ఎందుకు ఖండించారు? దేవి పాపం ఈ యాంకర్ ఏమేం చేసింది చదివితే తప్ప వార్త చూడండి ఏమని కూడా.
నమస్కారం, నేను NTV anchor దేవిని మాట్లాడుతున్నాను. ఒక వార్తకు సంబంధించి నన్ను తెలంగాణ CCS పోలీసులు నిన్న నాకు కాల్ చేసి మాట్లాడుకుందాం రా అన్నారు. ఆ తర్వాత ఆఫీస్కి వచ్చారు, స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామన్నారు. ఆ రికార్డ్ చేసే ప్రతి ప్రశ్న 3 గంటల పాటు నాకు ఎంత మెంటల్ హరాస్మెంట్ ఉన్నా, నాకు సంబంధించింది కాకపోయినా, కేవలం నేను చేసింది వార్తను చదివాను. అది నా వృత్తి ధర్మంలో భాగంగానే చదివాను. నాకు ప్రతిరోజు నేను వార్తలు చదవడమే నాకు, నేను చేసే ఉద్యోగానికి నాకు శాలరీ వస్తుంది. కాబట్టి ఏ వార్త వచ్చినా ఆ వార్త నేను చదువుతాను. అందులో భాగంగా చేసిన నా వృత్తి ధర్మంలో వాళ్ళు నన్ను అడిగారు. అడిగినప్పుడు ప్రతి ప్రశ్నకు నేను స్టూడియోలో ఎంటర్ అయిన దగ్గర నుంచి మినిట్ టు మినిట్ వాళ్ళకి ఆన్సర్ చేశాను. 3 గంటల పాటు నాకు ఎంత మెంటల్ హరాస్మెంట్ ఉన్నప్పటికీ కూడా చాలా పేషెన్సీగా ఇచ్చాను. అయినప్పటికీ మళ్ళీ నేను రాత్రి కాల్ చేశారు. నేను రాత్రి కాల్ చేసి మళ్ళీ ఈ రోజు పొద్దున మళ్ళీ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, మళ్ళీ రమ్మన్నారు. నేను ఒక మహిళా జర్నలిస్ట్ ని. నా ఇంటికి వచ్చారు, నా హస్బెండ్ తో మాట్లాడారు. నిజానికి నా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సినంత అవసరం లేదు. నేనేం దొంగని కాదు, నేను ఒక జర్నలిస్ట్ ని. 22 సంవత్సరాల పాటు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మా కెరీర్ ని బిల్డ్ చేసుకున్నా. ప్రతి జర్నలిస్టు కూడా వాళ్ళ వృత్తి ధర్మంలో భాగంగానే వార్తలు అందిస్తారు. ఓకే, జరిగిందని మేము క్షమాపణ కూడా చెప్పాం. అయినప్పటికీ కూడా ఒక మహిళను కూడా చూడకుండా ఇంటి దగ్గరికి పోలీసులు పంపించాల్సిన అవసరం ఏంటి? నా హస్బెండ్ తో మాట్లాడాల్సినంత అవసరం ఏంటి? ఇవన్నీ కూడా ఎందుకు తెలంగాణ పోలీసులు ఇంత దాష్టికానికి పాల్పడుతున్నారు ఒక మహిళా జర్నలిస్ట్ పట్ల? నేను కూడా మహిళనే కదా. ఓకే, ఒక మహిళకి ఇబ్బంది జరిగింది అని మాట్లాడినప్పుడు నాకు మహిళనే, నాకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, నాకు ఒక కుటుంబం ఉంటుంది. నా కుటుంబంలో సంబంధించినంత వరకు కూడా వాళ్ళ సేఫ్ కూడా నేను చూసుకుంటాను. కానీ ఎందుకు ఇంత దాష్టికానికి పాల్పడుతున్నారు? ఇది చాలా అన్యాయము. ఇలా నన్ను రోడ్ల మీద పరిగెత్తించడం అనేది న్యాయం కాదు. నేను నా వృత్తి ధర్మంలో భాగంగానే చేశాను, స్టేట్మెంట్ కూడా ఇచ్చాను, ఎక్కడికి పారిపోలేదు. కానీ తెలంగాణ పోలీసులు ఈ విధంగా సెర్చ్ చేయడము, ఆఫీస్ దగ్గరికి రావడము, ఇంటి దగ్గరికి రావడం అనేది చాలా అన్యాయం. ఈ దాష్టికాన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం ఉంది.
మరీ ముఖ్యంగా ఇటువంటి వ్యవహారాలు మీడియా పైన దాడి అని చెప్పి ఈరోజు కొన్ని మీడియా సంస్థలు ఆనందంగా ప్రచురం చేస్తూ ఉన్నాయి. రేపొద్దున మీరు చేసిన తప్పులు మళ్ళీ మీ దాకా వచ్చినప్పుడు అప్పుడు కూడా మా మీద దాడులు అనకుండా ఉంటే అదే సంతోషం. Because ఎందుకంటే ప్రక్షాళన చేయాలంటే అందరినీ ప్రక్షాళన చేయాలా, అంతా బాగు చేయాలా, ఏదో తూతూ మంత్రంగా మనకు వ్యతిరేకంగా ఉన్నవాడిని ప్రక్షాళన చేసేయాలా, ఏదో తప్పు చేయిన చోట మనం దాన్ని పెద్దది బూచి చూపించి టార్గెట్ చేయాలా, ఇటువంటి మాటలు కాదు. ఈరోజు NTV వెనక బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో ప్రపంచం మొత్తానికి తెలుసు, ఏంది ఏం కథ అది ఇదని. ఎందుకంటే సాక్షి కొమ్మినేని గారిని పాపం ఆయన్ని ఆ వయసులో ఇబ్బంది పెట్టి ప్రపంచం మొత్తానికి తెలుసు ఏం జరిగిందని. అంతిమంగా మీడియా వాళ్ళు, జర్నలిస్టులు వీళ్ళందరూ ఒక తాటి మీద ఉంటే ప్రజాస్వామ్యంలో ఇంకా పూర్తి స్థాయిలో మనందరికీ ఒక విలువలు, విశ్వసనీయతలు అనేవి ఉంటాయి. ఎందుకంటే మనం క్వశ్చన్ చేయాలన్నా అరే అందరూ ఒక తాటి మీద రాండి, మనం పోరాడాలి ప్రజల పక్షాన, మన మీద ప్రజలు అంత విశ్వసనీయత పెట్టుకున్నారు అనేది ఉండాలి. ఈరోజు మీడియా వ్యవస్థలన్నీ ఈ రకంగా తయారైపోయి మా మీడియాలో కూడా రాజకీయాలు అయిపోయినాయి. అవతల టార్గెట్ చేస్తే వాడు డౌన్ అయిపోతాడు, వాడిని తొక్కేయాలా, వాడు మన ప్రభుత్వం ఇది, మన అట్లా తయారైపోయింది. ఇంకేం బాగుపడతారు ఇంకా?